అసలు ఇన్ని రోజులు ఇది నాకు ఎందుకు తెలియదు, ఈ ఫ్రై నేను ఎందుకు చేసుకోలేదు అనిపించింది. అంత టేస్టీగా ఉంది కందగడ్డ ఫ్రై. నేనైతే కందగడ్డను తీసుకొచ్చాను. చెన్నైలో నేను నేర్చుకున్న రెసిపీస్లో ఇది కూడా ఒకటి. కందగడ్డను తీసుకొని నీట్గా ఇలా పీల్ చేసేసుకోవాలి. తర్వాత పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. పీల్ చేసుకొని వాష్ చేసిన తర్వాత ఇలా కట్ చేసిన పీసెస్ అన్నిటిని వాటర్లో వేసేసి నీట్గా ఉడికించుకోవాలి. దీనికోసం ఒక ప్యాన్ పెట్టుకొని వాటర్ వేసుకొని ఉప్పు పసుపు వేసి ఈ ముక్కల్ని కూడా వేసి 70% దాకా ఉడికిన దాకా ఉడికించుకోవాలి. ఇలా చాక్తో చెక్ చేస్తే మనకే తెలిసిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత చల్లార్చుకొని నీళ్ళంతా వంచేసిన తర్వాత వీటిని మనకు నచ్చిన సైజులో పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి వేసుకొని దాంట్లోనే పోపు పెట్టుకొని ఆనియన్స్ కూడా వేసి మంచిగా కలర్ వేగిన తర్వాత దాంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఈ ముక్కల్ని కూడా వేసి మంచిగా వేయించుకోవాలి. ఫ్రై వీలున్నంత వరకు ఐరన్ కడాయిలో చేసుకుంటేనే టేస్ట్ ఇంకా బాగుంటుంది, ఎక్కువ అంటుకోకుండా ఉంటుంది. బాగా కలుపుకుంటూ చేసుకోవాలి. ఇది మరీ ఎక్కువ అడుగంటదు, కొంచెం సేపు టైం వెయిట్ పెట్టుకొని చేసుకోవాలంతే. ఇది బాగా వేగిన తర్వాత ఇంకొంచెం కారం వేసుకొని మంచిగా కలుపుకొని చివరిలో కొంచెం కొత్తిమీర కరివేపాకు వేసుకొని మంచిగా వేయించుకున్నామంటే మన ఫ్రై రెడీ అయిపోతుంది. ఇక్కడ మీకు కావాలంటే దీంట్లోనే గరం మసాలా కూడా వేసుకోవచ్చు. నేను ఏ మసాలాలు వేయలేదు, కానీ ఫ్రై అద్దిరిపోయింది. ఎందుకు మిస్ చేశానా అనిపించింది. Thank you for watching.